Hello everyone, welcome back to our channel. ఈరోజు మార్నింగ్ అయితే ఇంకా వ్లాగ్ అయితే స్టార్ట్ చేయలేదండి. మార్నింగ్ కాకుండా నేను టెన్కి అయితే స్టార్ట్ చేశాను. అండ్ అప్పటికి టెన్ అయితే అవుతుందండి. ఇంకా పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారు, మా వారు కూడా వెళ్ళిపోయారు. తర్వాత వచ్చేసి నేను ఈరోజు అయితే కర్రీ అయితే ఏం చేయలేదండి. మార్నింగ్ లేట్గా లేచాను అనమాట, అందుకనే ఇంకా కర్రీ ఏం చేయలేదు. అండ్ ఈరోజు వ్లాగ్ అయితే బాగుంటుందండి, ఎండింగ్ వరకు చూడండి. నేను ఈరోజు ఇంకా నాకు కొంచెం హెల్త్ అయితే బాగాలేదు, అందుకనే ఈరోజు స్టిచ్చింగ్ అనేది చేస్తానో లేదో తెలియదు. అయితే షాప్ అయితే క్లీన్ చేద్దామని అనుకుంటున్నాను. మరి ఏ టైంకి స్టార్ట్ చేస్తాను ఏంటి అనేది చూపిస్తాను, అంటే చెప్తాను నేను. అండ్ ఇప్పుడైతే మార్నింగ్ ఇంకా ఇంట్లో పనితోనే సరిపోతుంది. అంటే లేట్గా లేచాను కదా, యాక్చువల్గా అయితే ఇప్పుడు టైము నైన్ అవుతుంది. నేను నైన్ వరకు నా వర్క్ అనేది కంప్లీట్ చేసుకొని నేను వీడియోస్ అనేది పెట్టుకోవడానికి టైం అనేది ఆ టైం అనమాట. కానీ ఆ టైం వరకు నేను ఇదిగోండి వంట చేస్తున్నాను. అంటే మార్నింగ్ చేయాల్సిన వంట ఇప్పుడే చేస్తున్నాను అనమాట. ఇంకా మార్నింగ్ ఏం కర్రీ చేయలేదు, ఇంకా ఎలాగో కాకరకాయలు ఉన్నాయి కదా, అందుకని కాకరకాయ పచ్చడి చేస్తున్నాను. ఇంకా అదే ఈరోజు కర్రీ అన్నమాట. ఇంకా మా వారైతే పాపం ఇంకా టిఫిన్ చేసి వెళ్ళారనమాట. ఇంకా మధ్యాహ్నం లంచ్ అయితే బయట తినమని చెప్పేసి అన్నాను, సరే అన్నారు. ఇంకా పిల్లలకి కూడా బయట నుండి అయితే టిఫిన్ తీసుకొచ్చేసారు. ఇంకా పిల్లలు టిఫిన్ చేసేసి అయితే స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. ఇంకా హాఫ్ డేనే కాబట్టి వాళ్ళైతే మధ్యాహ్నమే వస్తారు ట్వెల్వ్ థర్టీకి. అప్పటిలోపు అయితే నేను ఈ కర్రీ అంటే టమాటా సారీ ఈ కాకరకాయ పచ్చడి అయితే చేసి పెడుతున్నాను. ఇంకా కాకరకాయ పచ్చడి ఉంటే వాళ్ళకి కర్రీ లేకపోయినా పర్లేదు, అందుకోసమే చేస్తున్నాను. వాళ్ళకి ఇష్టం కదా తింటారు. మధ్యలో ఒక వన్ వీక్ పైన టెన్ డేస్ అట్లా గ్యాప్ వచ్చింది కదా, అందుకని ఇంకా ఇంట్రెస్ట్గా తింటారు, వాళ్ళకి ఇష్టం అనమాట. ఇంకా మళ్ళీ కర్రీ చేయడము మళ్ళీ పచ్చడి చేయడము టైం వేస్ట్ అవుతుంది కదా, నేను షాప్కి వెళ్ళాలి, అందుకని చేస్తున్నాను తొందరగా. అండ్ ఈరోజు అయితే ఇంకా కాకరకాయ పచ్చడి ఫాస్ట్గానే చేస్తున్నాను. చెప్పాను కదా నైట్ అయితే అస్సలు కరెంట్ లేదండి, చాలా విసుగు వచ్చేసింది నైట్ టైంలో. ఎందుకో తెలియదు కరెంట్ పోవడం రావడము, అస్సలు నిద్ర లేదు. పిల్లలకి కూడా సరిగా నిద్ర లేదు, కానీ ఇక హాఫ్ డేనే కదా అని చెప్పేసి స్కూల్కి వెళ్ళారు. ఇంకా నాకైతే అస్సలు నిద్ర సరిపోలేదు. ముఖ్యంగా నాకు మైగ్రేన్ ఉంటుంది కాబట్టి ఇంకా హెడ్ఏక్ అంటే తెలుసు కదా మనకి నిద్ర సరిగా లేకపోతే ఇంకెక్కువ అయిపోతుంది అనమాట హెడ్ఏక్ అయితే. అందుకని నేను కొంచెం లేట్గా లేచాను. ఇక మా వారు అన్నారు కొంచెం లేట్గానే లేవాలి అని చెప్పేసి, అందుకని లేట్గా లేచాను. ఇంకా మా వారైతే మా వారు కూడా లేట్గానే లేచారు. మొత్తం మేము ఇంకా లేవడమే సెవెన్ థర్టీకి లేసాము. పిల్లలేమో కొంచెం తొందరగా లేచి వాళ్ళు రెడీ అయ్యి వెళ్ళిపోయారు. చిన్నపిల్లలు కాదు కదా, నేను లేచి రెడీ చేయడానికి. మా పిల్లలు ఏంటంటే ఒక్కొక్కసారి నా హెల్త్ బాగాలేకపోయినా నేను పడుకొని ఉన్నా కూడా వాళ్ళంతటా వాళ్ళు లేచి రెడీ అయ్యి స్కూల్కి వెళ్ళిపోతూ ఉంటారు. నేనే లేవాలి రెడీ చేయాలి అనేది ఏమి ఉండదు. ఇంకా వెళ్ళి టిఫిన్ తెచ్చుకొని తినండి, తినేసి వెళ్ళండి అని చెప్తే అలా తినేసి వెళ్తారనమాట. నా పిల్లలైతే నన్ను బాగా అర్థం చేసుకుంటూ ఉంటారనమాట. అంటే హెల్త్ బాగాలేదు అని చెప్పగానే ఇంకా అలా నన్ను డిస్టర్బ్ చేయరు, సరే పడుకో అన్నట్టుగానే చూస్తారనమాట.
ఇంకా ఈరోజైతే అసలు ఈ మధ్యలో మళ్ళీ కిచెన్ క్లీనింగ్ కానీ ఇల్లు క్లీనింగ్ కానీ ఏం చేయట్లేదండి. హెల్త్ బాగుండట్లేదు కదా, అందుకనే ఇంకా ఏం చేయట్లేదు. ఇంకా నెక్స్ట్ వీడియోస్లలో అయితే మనం మళ్ళీ క్లీనింగ్ అయితే స్టార్ట్ చేసేసుకోవాలి సండే సండే. ఈ సండే అయితే నాకు వర్క్ అయితే బాగా ఉందండి. ఈసారి క్లీనింగ్ అంటే ఏమో చూడాలి. ఈసారి ఇక షాప్ క్లీనింగ్గా పెట్టేసుకుంటున్నాను. షాప్ క్లీనింగ్ చేయక దాదాపు మన షాప్ స్టార్ట్ చేసి వన్ ఇయర్ అయిపోయింది, వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది. వన్ అండ్ హాఫ్ ఇయర్లో నేను ఒక్కసారో ఏమో బాగా చ- సదిరాను. మళ్ళీ మధ్యలో ఒకసారి అలా అలా లైట్గా సర్దుతూ ఉంటాను, కానీ నీట్గా మొత్తానికి ఒక్కటి ప్రతి ఒక్కటి తీసి అయితే సర్దలేదనమాట. నార్మల్గా సర్దుకుంటాను, ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటాను, బూజు అది అంత పైన అంతా క్లీన్ చేసుకుంటాను. కానీ మొత్తం తీసేసి మళ్ళీ షాప్ ఎలా పెడతామో అలా మళ్ళీ నేను రెడీ చేసుకోవడం అయితే ఇది సెకండ్ టైం అనమాట. షాప్ స్టార్ట్ చేసిన తర్వాత అలా చేద్దాం అనుకుంటున్నాను. హెల్త్ బాగాలేదు, ఫుల్ జలుబు చేసింది. మళ్ళీ దుమ్ములో ఉంటే ఇంకెలా ఉంటుందో నెక్స్ట్ సండే రోజు. కానీ ఇది సాటర్డే అనమాట. కానీ ఎందుకో తెలియదు ఇంకా నిద్ర సరిగా లేదు. స్టిచ్చింగ్ చేస్తే మళ్ళీ చేయకూడని మిస్టేక్స్ ఏమైనా చేస్తామేమో అని చెప్పేసి ఈరోజు అసలు స్టిచ్చింగ్ జోలికే పోవద్దు అనుకుంటున్నాను నేను. అసలు ఈరోజు షాప్కి వెళ్ళొద్దని మా వారు, కానీ నేనైతే షాప్కి వెళ్తాను. కానీ స్టిచ్చింగ్ కాకుండా వేరే వర్క్ ఏదైనా చేయాలి అనుకున్నాను. ఎందుకంటే మనకి హెల్త్ బాగాలేనప్పుడు లేదా మెంటల్ డిస్టర్బెన్స్ ఉన్నప్పుడు అస్సలు స్టిచ్చింగ్ అనేది చేయొద్దు. ఎందుకంటే ఆ ప్రెషర్లో మనం ఏదైనా మిస్టేక్స్ చేస్తే కస్టమర్ బ్లౌజులు అయితే పాడైపోతాయి. అందుకని ఒకరోజు మనం ఖాళీగా ఉన్నా పర్లేదు, కానీ అలాంటి మిస్టేక్స్ అయితే చేయకూడదు. ఎందుకంటే బ్యాడ్ నేమ్ వస్తుంది అనమాట స్టిచ్చింగ్కి. అందుకనే ఎందుకంటే మీకు స్టార్టింగ్ షాప్ అసలు ఎలా ఉందనేది చూపిస్తున్నాను. చాలాసార్లు అడిగారు కదా షాప్ టూర్ చేయండి అక్క అని చెప్పేసి. ఈ విధంగా ఉంది. అంటే ఈ మధ్యలో అస్సలు సదరలేదు నేను, ఇలా ఉందనమాట. చూసారు కదా షాప్ అయితే. ఈరోజు మీకు అంత క్లియర్గా చూపిస్తున్నాను. ఇలా ఉన్న షాప్ని నేను ఎలా మారుస్తాను అనేది మీరు ఈ వీడియో లాస్ట్లో లేదా నెక్స్ట్ వీడియోలో చూస్తారు. ఇప్పుడు మొత్తం కూడా ప్రతి ఒక్కటి తీస్తారండి. చూసారా ఎన్ని ఉన్నాయో, అవన్నీ కూడా నీట్గా తీసేస్తున్నాను. ఇంకా నేను లెవెన్కి స్టార్ట్ చేశానండి మొత్తము, నేను అంటే తీయడం మాత్రము. ఇంకా ఈ ర్యాక్స్ అయితే అంతా బాగానే ఉన్నాయి, కానీ మీకు ఒకటి చెప్పాలి అనుకుంటున్నాను. ఏంటంటే ఎవరైనా కొత్తగా షాప్ స్టార్ట్ చేద్దాం అనుకునే వాళ్ళు మాత్రం ఇలాంటి ర్యాక్స్ అయితే అస్సలు తీసుకోకండి, చాలా ఇబ్బంది అయిపోతుంది. ఎలా అంటే అసలు ర్యాక్స్ అనేది కొంచెం వెయిట్ పడగానే అవి కిందికి వంగిపోయి చాలా ఇబ్బంది అయిపోతుంది నాకైతే. అసలు నేను పొరపాటు చేసి అంత రేట్స్ పెట్టేసి అయితే ర్యాక్స్ తీసుకున్నాను. యాక్చువల్గా నేను తీసుకున్నది ఒకటే ర్యాక్ నిజానికి, కానీ నాకు ఆటోమేటిక్గా ఇప్పుడు ఇవి కూడా అంటే ఆల్రెడీ మన ఇంట్లో బట్టల కోసం అని చెప్పేసి ఒక ర్యాక్ ఉండే కదా, ఆ ర్యాక్ని తీసుకొచ్చి షాప్లోనే పెట్టేశాను. అలాగే మనం షాప్ స్టార్టింగ్లో కొత్త షాప్ స్టార్ట్ చేసేటప్పుడు ఒక కొత్త ర్యాక్ అనేది తీసుకున్నాను ఇటు సైడ్ది ఇది. అండ్ ఒకటేమో ఇంట్లో ఉన్న బట్టల ర్యాక్ అయితే తెచ్చాను. రెండు అయిపోయినాయి. ఇంకొకటి ఉంది చూసారా, సారీ, అదేమో మా ఓనర్ అంకుల్ అయితే ఇచ్చారనమాట. ఖాళీగా ఉందమ్మా పెట్టేసుకో అని చెప్పేసి. అదైతే మొత్తము అసలు దానికి ప్రాణమే లేనట్టు ఉంది. కానీ ఏంటంటే ఏదైనా కొన్ని కొన్ని చిన్న చిన్న వస్తువులు పెట్టుకోవచ్చు కదా అని చెప్పేసి ఇంకా తెచ్చి పెట్టుకున్నాను. కానీ దాని మీద పెద్ద వెయిట్ అయితే ఆగట్లేదు. నాకు వీటిని బట్టి ఇక ఏమర్థమైంది అంటే అసలు ఇలాంటి ర్యాక్స్ అయితే అస్సలు షాప్కి సెట్ కావనిపిస్తుంది. కొంతమంది బాగానే చదువుతారు, కానీ వీటిని ఫి నీట్గా టైట్గా ఫిట్ చేయాలి. అంత టైట్గా ఫిట్ చేయడానికి రావట్లేదు ఎందుకో. మా వారిని చేయమంటేనేమో మళ్ళీ తనైతే ఈ మధ్యలో అసలు బిజీ బిజీ అయిపోయారనమాట. ఇంకా షాప్కి రావడానికి కూడా కుదరట్లేదు తనకి. ఇంతకుముందు ఫాల్స్ వేయడానికన్నా వచ్చేవారు, కానీ ఈ మధ్యలో అసలు ఫాల్స్ వేయడానికి కూడా రావట్లేదు, అసలు షాప్కే రావట్లేదు. మీరు చూస్తే మీకే అర్థమైపోతుంది అసలు షాప్లోనే కనిపించట్లేదు అని చెప్పేసి. అండ్ ఇప్పుడైతే ఇంకా ఇవన్నీ టైట్ చేస్తే బాగుండేది. నేను ఇవన్నీ తీస్తున్నాను కదా, ఇవన్నీ తీస్తున్నప్పుడు అవన్నీ నీట్గా టైట్గా ఫిట్ చేసేసి మళ్ళీ సర్దుకుంటే బాగుండేది. కానీ నాకేమో టైట్ చేయడానికి రావు, తనే రావాలి. ఇంకా తనేమో ఇప్పుడు ఉండరు కదా, ఇంకేం చేయాలి. ఈరోజు టై ఈరోజు స్టిచ్చింగ్ చేయట్లేదు, ఖాళీగా ఉండడం ఎందుకు, ఫోన్ చూస్తున్నా ఏదో టైంపాస్ చేసే కంటే ఈ పని అవుతుంది కదా అని చెప్పేసి రాగానే ఈ ఐడియా వచ్చేసి ఇంకా నేను ఫాస్ట్ ఫాస్ట్గా అయితే క్లీనింగ్ మొదలు పెట్టేశాను అనమాట. చూసారా, ర్యాక్లో ఉన్న ఐటమ్స్ మొత్తం తీసేస్తున్నాను, ప్రతి ఒక్క ఐటెం తీసేస్తున్నానండి. మళ్ళీ మనం షాప్ స్టార్ట్ చేసేటప్పుడు ఎలా సర్దుకుంటామో కొత్తగా అలా మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాను అనమాట. అంటే ప్రతి ఒక్క ఐటెం తీసి ఆ ర్యాక్లన్నీ నీట్గా తుడిచేసి మళ్ళీ సర్దుతాను. ఈసారి కొంచెం వేరేలాగా సర్దుదామని చూస్తున్నాను. ఇప్పుడేమో స్ట్రైట్గా ఉన్నాయి కదా, దీన్ని కొంచెం చేంజ్ చేస్తాను. ఎందుకంటే ఎప్పుడు ఒకటేలా కాకుండా అప్పుడప్పుడు నేను ఇలా డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్ చేంజ్ చేస్తూ ఉంటాను అనమాట. అలా మొత్తం తీసేస్తున్నాను. కొంతమంది ఇవి తీస్తున్నాను, తీస్తుంటే కొన్ని కొన్ని పురావస్తు వస్తువులు ఉంటాయి చూసారా, అవైతే బయటపడుతున్నాయి అన్నమాట. ఇంతకీ అవి ఏంటి అనుకుంటున్నారా? ఎవరియో పాత కస్టమర్స్ ఓల్డ్ బ్లౌజులు అనమాట. అంటే కొంతమంది వేస్ట్ ఫెలోస్ ఉంటారు కదా, వేస్ట్ ఫెలోస్ అన్నానని చెప్పేసి ఫీల్ అవ్వకండి, నేను మిమ్మల్ని కాదనేది. ఎవరైతే నా దగ్గర కుట్టించుకొని తీసుకెళ్లకుండా ఉంచుతున్నారు చూసారా, వాళ్ళని అంటున్నాను. నా కష్టం వృధా అయిపోయిందండి. నేను పడే కష్టానికి నాకు ఫలితం రాకపోతే ఎంత బాధ అనిపిస్తుందో మీరే అర్థం చేసుకోండి. నిజంగా అలాంటి కస్టమర్స్ ఉండొద్దు, ఎందుకంటే రావద్దు. వచ్చి కుట్టించుకున్నాక అవి తీసుకెళ్ళాలి, తీసుకెళ్లకుండా ఇక్కడ పడేసి వాళ్ళంతటా వాళ్ళు తిరుగుతూ ఉంటే ఎంత బాధ అనిపిస్తుందండి. నా లైనింగ్లు వేసి, నా మనీతోనే లైనింగ్లు కొని నేను కుట్టి కస్టమర్స్కి ఇద్దామని కుడితే అవి తీసుకెళ్లకుండా అలా పెట్టేశారనమాట. అవి చూస్తే నాకు అలా అనిపించేసింది, అందుకే అలా అన్నాను, తప్పుగా అనుకోవద్దు. చూసారా ఎన్ని ఇలా పడేసారా మొత్తం కూడా ఇక్కడ నుండి అక్కడ వరకు షాప్ నిండిపోయినాయి వస్తువులన్నీ. ఇవన్నీ అసలు తీయడం తీసాను దాంట్లో నుండి, కానీ మళ్ళీ ఇవి ఎప్పుడు సర్దుకోవాలి, ఎలా సర్దుకోవాలో నాకు అసలు మైండే పోతుంది. ఇవన్నీ తీసే వరకే నాకు గంట పైనే పట్టిందండి టైము. చూసారా, ఇంకా టేబుల్ పైన కూడా లైనింగ్లో ఇవన్నీ కూడా బెండిల్స్ పెట్టాను, ఎన్ని పెట్టానో చూడండి. ఇంకా పైన అటు సైడ్ తీయలేదు, ఓన్లీ ర్యాకులలో మాత్రమే తీసాను. ఈ ఫాల్స్ చూసారా, ఇవన్నీ కలర్ వైజ్గా సెట్ చేసుకోవాలి, ఎందుకంటే మొత్తం చిందర వందరగా ఉన్నాయి. కస్టమర్స్ మనకి కొనుక్కోవడానికి వస్తూ ఉంటారు, లేదా నేను కస్టమర్స్కి వేయాలన్నా కూడా ఇబ్బంది అయిపోతుంది, కలర్స్ అనేది సరిగా దొరకట్లేదు. ఇక వీటన్నిటిని కూడా ఇప్పుడు నీట్గా కలర్ వైజ్గా కూడా సర్దుకోవాలి అనుకుంటున్నాను, చూడాలి ఎంతవరకు చేస్తానో. ఓకే ఫ్రెండ్స్, నేనైతే షాప్ మొత్తము సర్దేశాను. ఇంటికి వచ్చేసరికి నాకైతే ఫోర్ అయిందండి. ఇంటికి వచ్చి ఇంక కొంచెం తిందామని చెప్పేసి అనుకుంటున్నాను. చూసారా వెనకాల బట్టలు అవన్నీ ఉన్నాయి, అవన్నీ మార్నింగ్ ఫోల్డ్ చేయలేదు, అదే చూపిస్తున్నాను అనమాట. ఇప్పటికి ఫోర్ అయిందండి. నేను లెవెన్కి స్టార్ట్ చేశాను, ఫోర్ అయింది. ఈ టైంకి ఇంటికి వచ్చాను తినడానికి. అసలు ఇప్పటికి కూడా రావాలనిపించలేదు, ఎందుకు ఆకలి లేదు, అసలు హెల్త్ బాగాలేదు కదా, జలుబు చేస్తే లైట్ ఫీవర్ ఉంది, ఇంకా నాకు తినాలనిపించలేదు. కానీ ఇంకా వచ్చానమాట. ఎందుకంటే మాల్ మరీ మార్నింగ్ నుండి వర్క్ చేస్తానే ఉన్నాను, హెల్త్ బాగాలేకపోయినా నిల్చొని ఆ పనులన్నీ కూడా చేస్తూనే ఉన్నానండి. అంటే క్లీనింగ్ మీరు చూసారు కదా ఎన్ని సర్దాలో, అవన్నీ సర్దే వరకే నేను ఎలా అయిపోతానో ఏమో, ఇంకా వీడియో పెద్దగా అయిపోతుందని చెప్పేసి నేను సర్దేది వీడియో తీయలేకపోయాను. అండ్ అందుకనే ఇంకా చూపించలేకపోయాను. కానీ అసలు సర్దిన తర్వాత ఎలా ఉందనేది చూపిస్తాను. అవన్నీ తీసి సర్దాలంటే నాకైతే ఫైవ్ అవర్స్, అంటే ఒక వన్ అవర్ ఏమో one hour one and half hour తీయడానికి పట్టింది, క్లీన్ చేయడానికి ఒక వన్ అవర్ పట్టింది, తర్వాత అవి సర్దడానికి నాకు త్రీ అవర్స్ పట్టింది. ఏంది ఆ కొన్ని వస్తువులే సర్దడానికి త్రీ అవర్స్ పట్టిందని మీకు అనుకోవచ్చు, కానీ నాకైతే అంత టైం పట్టిందండి నిజంగా. కాసేపు కూడా కూర్చోలేదు, నాన్ స్టాప్గా మొత్తం నీట్గా మళ్ళీ మాప్ పెట్టేసి క్లీన్గా ఫ్లోర్ కూడా నీట్గా తుడిచేసి, ఆ ర్యాకులు నీట్గా తుడిచేసి మంచిగా సర్దేసుకున్నాను. అవి సర్దుకున్నాక ఎందుకు మనసు ప్రశాంతంగా ఉంది, కష్టపడ్డ ఫీలింగ్ కూడా నాకు ఎగిరిపోయింది. కొంచెం నీరసంగాను కొంచెం బాడీ పెయిన్స్ అట్లా ఉన్నాయి, కానీ నాకు ఆ ఫీలింగ్ను కూడా మర్చిపోయిన హ్యాపీనెస్ అయితే ఉందన్నమాట నా మనసులో. ఎందుకంటే చెప్పాను కదా, అదంతా నీట్గా కనిపించేసరికి నాకు చాలా రిలాక్స్గా అనిపించింది. అలాగే మనకి పైన అంటే ముందు కౌంటర్ టేబుల్ ఉంటుంది కదా, దాంట్లో కూడా మనకి వెనకాల డిస్ప్లేకి అంటే ముందు డిస్ప్లేకి పెడతాను కదా, అవి అవి కూడా నీట్గా సర్దుకున్నాను. సర్దుకున్నాక షాప్ అయితే బ్యాక్ సైడ్ చూసారా ఎలా ఉందో. సర్దుకున్నాక ఒక రీల్ అయితే షూట్ చేసుకున్నాను, ఎలా ఉందనేది కమెంట్ చేయండి. రేపటి వీడియోలో అయితే షాప్ టూర్ అనేది షేర్ చేస్తాను.